ప్రజాగళం సందర్భంగా మొన్న ఎక్స్ సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఆదేశాల మేరకు రేపు నర్సాపేటలో ఎస్ఎస్ఎన్ కళాశాల నుండి ఉదయం 10:30 గంటలకు ఊరేగింపుగా బయలుదేరుతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు, నర్సాపేట ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న డాక్టర్ అరవింద బాబు గారు మరియు జనసేన నాయకులు జిలాని గారు, నల్లపాటి రాము గారు, అట్లా వెంకటరెడ్డి గారు మరియు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి నా సోదరులు ఎక్స్ కౌన్సిలర్స్ 34 వార్డులను నన్ను అభిమానించేవారు, అదే రకంగా టీడీపీ, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, నన్ను అభిమానించే వాళ్ళందరూ ఈ ఊరేగింపులో 10:30 గంటల కల్లా పాల్గొని రావాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఇట్లు మీ కపిలవాయి విజయ్ కుమార్.